నల్గొండ జిల్లా గుర్రంపూడి మండలం గ్రామం ములకలపల్లిని. నేను మండలి రాములు, మాజీ సర్పంచ్ని. మా గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లను గతంలో ఫస్ట్ విడతలో ఒక 7 ఇండ్లు వచ్చినాయి. ఆ 7 ఇండ్లు అర్హులకే వచ్చినాయి. ఒకరిద్దరు అవకతవకలు వచ్చినా కూడా సరేలే అని మేము కూడా ఎక్కడా ఏం రాద్ధాంతం చేయలేదు. కానీ ఇప్పుడు రెండో విడతలో వచ్చే ఇండ్లు వచ్చేది ఒకటో రెండో ఇండ్లకు కనీసం మా ఊళ్ళో గుంట భూమి లేని వాళ్ళు, వికలాంగులు, ఒంటరి మహిళలు వీళ్ళందరినీ పక్కకు పెట్టి మేము రాజకీయాలకు వస్తామని చెప్పి మేము ప్రజాసేవం చేస్తాం, మేము సర్పంచ్గా పోటీ చేస్తాం, మాకు ఎమ్మెల్యే గారి దగ్గర చేస్తాం, పనులు చేపిస్తాం అని చెప్పుకుంటూ పేదవాళ్ళని మభ్య పెడుతూ ఫ్రీ వచ్చిన రేషన్ కార్డులో కూడా ఒక్కొక్క రేషన్ కార్డుకు 2000 3000 తీసుకుంటూ ఊళ్ళో చిన్న ఏదో చిన్న పోయిన సంవత్సరం ఏదో చిన్న జరిగితే కూడా అక్కడ చనిపోయిన వారి దగ్గర, ఇప్పుడు బతుకున్న వారి దగ్గర కూడా మేము ఎమ్మెల్యే కార్డు తీసుకుపోతామని వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటూ మాది ప్రభుత్వం మేము ఇండ్లు పెట్టుకోకుంటే మేమెందుకు అంటూ మేము రాజీవ్ వికాస్ లోన్లు మేము పెట్టుకోకుంటే మా ప్రభుత్వం మేము పెట్టుకుంటే మేము ఎందుకు అన్నట్టు ప్రతిదీ మా ప్రభుత్వం మా ప్రభుత్వం అంటుండ్రు. మీ ప్రభుత్వం ఏ జాగీర్ కాదు, ప్రజల మోసం చేస్తే ఎవరు ఊకునే లేదు. మీరు ఏ విధంగా అయితే ప్రజలలో వెళ్తాం అంటారో అదే విధంగా ఊళ్ళో ఉండండి. అంతేగాని ప్రజాసేవ చేస్తాము అని ఏదో మండలాల నాయకులు చూడాలని స్టేటస్లు పెట్టుకొని అవి పెట్టుకొని లాస్ట్కు పేదవాళ్ళకు పోయి ఇండ్లు మీరే తెచ్చుకుంటారంటే మిమ్మల్ని ఏమనాలో కూడా మాకు ఏం అర్థం కావట్లేదు. మీకు ఎందుకు బతారో కూడా మాకు అర్థం కావట్లేదు. మీరు రాజకీయాల కోటి ప్రజాసేవలు చేయాలనుకుంటే ప్రజాసేవలకనే చేయండి, ఏ పార్టీలో ఉన్నా ప్రజాసేవల లెక్కనే చేయండి. కానీ ఏదో ఊళ్ళో ఎవరితో మండల నాయకులు తెలవాలని స్టేటస్లు బిల్డప్ ఇచ్చుకుంటా ఇండ్లు వచ్చిన ఇండ్లు పేదవాళ్ళ పోకుండా నాకు ఇల్లు కావాలి, నేను ఇల్లు తెచ్చుకోకుంటే చూడు నేను నా ప్రభుత్వం ఉంది, నేను ఇల్లు తెచ్చుకుంటే ఎందుకని అలాంటివి చేయకూడదు. అలాంటిది వికలాంగులకు కానీ ఒంటరి మహిళకు కానీ ఇల్లు లేకుండా గుడిసె ఉన్న వాళ్ళకు, గుంట భూమి లేని వాళ్ళకు ఇల్లు ఇవ్వాలని మీ మీడియా ముందు చేస్తున్నాను. కానీ మేమందరూ ఏదో ప్రజలకు మభ్యపెట్టి ప్రజల మభ్యపెట్టి మేము సైలెంట్గా పోయి ఎమ్మెల్యే గారి కాడికి పోయి ఏదో ఒక పేరు చెప్పి ఇల్లు తెచ్చుకుంటాం, వచ్చినాక వాళ్ళు ఏం చేస్తారని అలాంటి దురుద్దేశంతో మీరు కూడా అలాంటి ప్రయత్నం చేస్తే ప్రజలే మిమ్మల్ని చెప్పులతో తరిమి తరిమి కొడతారని హెచ్చరిస్తున్నా. పేదవాళ్ళకు వచ్చే ఏవి కానీ ప్రభుత్వంకి ఇచ్చే నిధులు ఏవి కానీ పేదవాళ్ళకి చేరేటట్టు చూడు. ఏదో సోయింగ్ చేసి నాయకుల కాడికి పోయి సోయింగ్ చేసి ఆడికి పోయి ఏమో లీడర్ మంచి ఇప్పటికి వచ్చి మాకు ఏదాన్ని లోన్లు కానీ ఇల్లు కానీ పెట్టే ప్రయత్నం చేయకండి. అలాంటి చేస్తే ఊరు వాళ్ళమే చెప్పులు తీసుకుని తరలించుకుంటే రోజు వస్తుంది, అది త్వరలో దగ్గర ఉంది. కానీ ఎందు ఆ లోపు ఇప్పుడే మింగేద్దాం, తర్వాత ప్రజలకు మా గురించి తెలిసిపోయింది, ఇప్పుడే ప్రభుత్వం వచ్చేది, ఇప్పుడే కట్టు నింపుకుందాం ప్రయత్నం చేస్తున్నాం. అలాంటి ప్రయత్నాలు మానుకోరు, ప్రజలకు చేయరు. నేను 5 సంవత్సరాలు సర్పంచ్గా చేసిన, ఏదన్నా ఉంటే గుర్రంపోడు డిబేట్ కానీ మండలంలో కూర్చుందాం, అంతేగాని రేపు ప్రజలు నన్ను నేను చేసేది లంగ పనులు, రేపు ప్రజలు నన్ను ఎన్నుకుంటూ ఎన్నుకోరు, ఆ లోపే తింటా అనుకుంటే ఊకునే లేదు. ప్రజలతో మాది నువ్వు తిన్నా కక్కిస్తాం. నా యొక్క విజ్ఞప్తి మండల అధికారులకు, గ్రామ కార్యదర్శి కానీ, మండల ఎంపీడీఓ గారు కానీ, మండల లీడర్లు కానీ, కలెక్టర్ దృష్టి కానీ, ఎమ్మెల్యే గారి దృష్టి కానీ తీసుకెళ్ళి ఈ నాయకులు చేస్తామని నాయకులు అని చెప్పుకుంటూ మండల ముల్కపల్లి గ్రామానికి అధికారులు, గ్రామ కార్యదర్శి కానీ, ఎంపీడీఓ గారు కానీ, మండల నాయకులు కానీ మా ఊరికి వచ్చి ఎంక్వైరీ చేయాలని మాజీ సర్పంచ్ తరపుకెళ్ళి కోరుతున్నాను. పేదలకు న్యాయం జరగాలి, ఎంక్వైరీ చేయాలని కోరుతున్నాను.